Happy Children's Day.
ఈ టెంపుల్ పెందుర్తిలోనే ayyappaswamy వారి టెంపుల్ అండి. చాలా బాగుంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ అండి. నవంబర్ ఫోర్టీన్త్ అంటే అందరికీ గుర్తొచ్చేది చిల్డ్రన్స్ డే. జవహర్లాల్ నెహ్రూ బర్త్డేని మనం చిల్డ్రన్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటామండి. ఎవ్రీ చిల్డ్రన్స్ డేకి ఇలాగ మా ఇద్దరు అమ్మాయిలకు ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటామండి. ఇంకా చిల్డ్రన్స్ డే అంటే ఇంకా వాళ్ళదే కదండి. చాక్లెట్స్ అయితే కంపల్సరీ అండి. యాక్చువల్గా ఇది లాస్ట్ ఇయర్ చిల్డ్రన్స్ డేదండి. ఎవ్రీ ఇయర్ అయితే ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూనే ఉంటాము వాళ్ళకి సర్ప్రైజ్గా. మేబీ వాళ్ళకి ఇస్తామని తెలుసు కానీ ఏమి ఇస్తామనేది తెలియదండి. ఎవ్రీ ఇయర్ అయితే ఇంకా చిన్నప్పటి నుండి వాళ్ళకి జామెంట్రీ బాక్సులు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి సంబంధించిన ఇచ్చామండి ఒక ఇయర్. అలాగా ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటామండి. ఇంకా వాళ్ళు పెరుగుతూ ఉంటే వాళ్ళ ఏజ్ని బట్టి అలాగా ఒక ఇయర్ చెస్, ఒక ఇయర్ క్యారమ్స్, ఒక ఇయర్ లూడో, అలాగా ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి ఇస్తూనే ఉంటామండి. అలాంటివి అయితే ఇండోర్ గేమ్స్ కదండి. సమ్మర్ హాలిడేస్లో అలా ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు ఇంట్లో ఆడుకుంటారని అవి ఇస్తూ ఉంటామండి. ఇవైతే లాస్ట్ ఇయర్ ఇచ్చినవండి. మా అమ్మాయిల ఫేస్లో హ్యాపీనెస్ చూస్తే మీకు అర్థమైపోతుంది కదండి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో. మా చిన్నప్పుడు చిల్డ్రన్స్ డే అంటే గేమ్స్ అవి కండక్ట్ చేసేవాళ్ళండి బిఫోర్ డే అలాగా. చాలా బాగుండేదండి. పిల్లలే టీచర్స్ లాగా, మేడమ్స్ లాగా, సార్స్ లాగా రెడీ అయ్యి వచ్చి క్లాసెస్ చెప్పేవాళ్ళండి. చిన్న క్లాస్ వాళ్ళకి, పెద్ద క్లాస్ వాళ్ళు ఒకరు పోలీస్ డ్రెస్లో, ఒకరు డాక్టర్ డ్రెస్లో అలాగా వెరైటీ వెరైటీగా వచ్చేవాళ్ళండి. చాలా బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళమండి చిన్నప్పుడు. అప్పటితో కంపేర్ చేసుకుంటే ఇప్పటి పిల్లలకైతే కొంచెం ఈ సెలబ్రేషన్స్ అవి చాలా వరకు అయితే తగ్గిపోయినట్టే అనిపిస్తుందండి. ఇంకా మా అమ్మాయిలు అయితే గిఫ్ట్ ఇవ్వగానే వెంటనే ఓపెన్ చేసి చూసేసారండి. ఆ ఎగ్జైట్మెంట్లో వాళ్ళకైతే బాగా నచ్చిందండి. ఇంకా తీసైతే ట్రయల్స్ వేస్తున్నారు. ఇది వాళ్ళు స్కూల్కి వెళ్ళే ముందు ఇచ్చామండి. స్కూల్లో ఆ రోజు సివిల్ డ్రెస్ వేసుకొని రమ్మన్నారంట, అందుకే సివిల్ డ్రెస్ వేసుకున్నారు. ఇదేమో ayyappaswamy టెంపుల్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పెందుర్తిలో ఉంటుందండి. ఈ టెంపుల్ని ఉత్తరాంధ్ర శబరిమల కూడా అంటారండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. లోపల కార్వింగ్, ఆర్కిటెక్చర్ వర్క్ అదైతే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే మనకి టెంపుల్ ముందు ఇక్కడ ఇలాగా శివయ్య ఉంటారండి. మనమైతే జలాభిషేకం చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు కార్తీక మాసంలో అయ్యప్ప స్వాములు మాల వేసుకుంటారు కదండి. ఎక్కువగా ayyappaswamy మాల వేసుకున్న వాళ్ళైతే టెంపుల్కి వస్తూ ఉంటారండి.
ఈ టెంపుల్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ ఈ కార్వింగ్ ఈ వర్క్ అయితే చాలా బాగుంటుందండి. కార్తీక మాసం అంటేనే స్పెషల్ కదండి. మరీ దూరంగా టెంపుల్స్కి వెళ్ళలేకపోయినా ఇవన్నీ మా నియర్ బై టెంపుల్సే అండి మేము వెళ్ళేది. ఇలా నియర్ బై టెంపుల్స్కి అయినా వెళ్ళి దర్శనం చేసుకుంటున్నామండి. అఫ్ కోర్స్ ఇంట్లో ఉండి కూడా దండం పెట్టుకున్నా సరిపోతుందండి మనకు ఓపిక లేకపోయినా. కానీ కొంచెం మనకి ఓపిక ఉన్నంత కాలం అయితే ఇలా టెంపుల్స్కి వెళ్తే బాగుంటుందని నాకు అనిపిస్తుందండి. బాయ్ అండి.